Welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. పిల్లలైతే చాలామంది చాక్లెట్స్ ఇష్టపడుతుంటారు కదా, అయితే సమ్మర్లో మనకి మామిడికాయలు అందరికీ దొరుకుతాయి కాబట్టి మనం ఇలా
మ్యాంగోతో మామిడితాండ్ర లేదా మ్యాంగో జెల్లీ అనేది అంటారండి. దీన్ని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మ్యాంగో తీసుకొని దానిపైన ఉన్న పొట్టుని అంతా పీల్ చేసేసి ఇలా చిన్న చిన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి మొత్తం అన్నీ వేసేసుకొని ఇలా పేస్ట్గా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులోకి మనము మామిడికాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలండి. మనం చూపించే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చూసారు, షుగర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఇలా కొంచెం థిక్నెస్ లాగా వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నెయ్యి లేదా ఆయిల్ అయినా వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి, ప్లేట్కంతా అంటుకుండేలాగా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మామిడికాయది ఉంది కదండి పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం అందులో ప్లేట్లోకి మొత్తం వేసేసుకొని థిక్నెస్గా లేకోకుండా ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా అనుకోవాలి. ఎందుకంటే ఇది కొద్దిగా ఎండలో ఆరబెట్టుకోవాలి కాబట్టి అప్పుడే మనకి న్యాచురల్ అనేది అప్పుడు చిన్నపిల్లలు తినేవాళ్ళు, అలా మనకి చాక్లెట్ లాగా తయారవుతుంది. ఇలా తయారయ్యింది మేమంతా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను దీన్ని పీసెస్గా తయారు చేస్తున్నాను. చాక్ తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసేసి మరి దాన్ని లేయర్స్గా తీసేసుకొని మరి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కొన్ని రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని అయినా తినచ్చు, లేదా ఇలా లేయర్స్గా తీసుకొని మరి ఇలా పైన పెట్టేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఇలా తినడానికైనా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టపడి తింటారు. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. అలానే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. బాయ్ బాయ్.